సీఎం రేవంత్తో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ భేటీ. నేడు కాంగ్రెస్లో చేరే ఛాన్స్. కాంగ్రెస్లో చేరిన కేటీఆర్ బొమ్మర్ది రాహుల్ రావు, మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించినటువంటి రేవంత్ అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ భేటీ అయ్యారు. శుక్రవారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని revanth reddy నివాసంలో ఆయనతో సమావేశమయ్యారు. కాంగ్రెస్లో చేరేందుకు ప్రకాష్ గౌడ్ సిద్ధమయ్యారని శనివారం revanth reddy సమక్షంలో పార్టీ చేరే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోందని చెప్పేసి వార్తా కథనం, దానికి సంబంధించినటువంటి చిత్రపటం కూడా కనిపిస్తూ ఉంది. revanth reddy గారు స్వయంగా చాలా సందర్భాల్లో చెప్పినటువంటి వ్యక్తి ఏంటంటే, మాట ఏంది అని అంటే, మా పార్టీకి సరిపడే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు పక్క పార్టీల నుంచి వద్దు అని అదే పార్టీ కార్యకర్తలు చెప్పిర్రు, నాయకులు చెప్పిర్రు, ఎంపీ అభ్యర్థులు చెప్పిర్రు, ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు చెప్పిర్రు, మళ్ళీ పార్టీలలో జాయిన్ చేసుకుంటున్నారు. ఇది దేనికి దారి తీస్తుంది అని అంటావు నువ్వు?
ఎందుకంటే ఏముంటుంది, వీళ్ళ అధికారం ఇంకా బలపడుతుంది రానున్న రోజులలో. వాళ్ళు ఎప్పుడైతే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు congress ఎమ్మెల్యేలను ఎట్లయితే తీసుకొని కాంగ్రెస్ను కూల్చేసే ప్రయత్నం చేసిందో వీళ్ళు అదే చేస్తున్నారు. అవసరం లేదనుకున్నారు, తప్పు వాళ్ళు చేసినప్పుడు మేమెందుకు చేయొద్దని వీళ్ళు భావిస్తున్నారు. ఇక రాజకీయం అన్నాక ఎప్పటికున్నా కూడా వీళ్ళే అధికారంలో ఉండడానికి ప్రయత్నిస్తారు కదా.
అన్నిట్లల్లా ఇవాళ పెద్ద వార్త ఏంది అని అంటే, టచ్ చేసి చూడు హైటెన్షన్ వైర్లా ఎమ్మెల్యేలను కాపలా ఉన్నా అని చెప్పేసి ఉన్నటువంటి వార్త అన్ని పేపర్లలో ఇదే రాసిర్రు. మరి ఇది revanth reddy గారు పిఆర్ఓ రాసి పంపిస్తాడా లేకపోతే ఏం జరుగుతుందో ఏందో తెలియదు, కానీ ఆల్మోస్ట్ ఇదే వెడ్డింగ్ ఉంటుంది. టచ్ చేసి చూడు. ఇందాక చదివిన వెలుగులో చూద్దాం, వెలుగులో కూడా గట్లే ఉంది. ఇదిగో మాడి మసైపోతావు టచ్ చేస్తే, మా ఎమ్మెల్యేని టచ్ చేస్తే.
టచ్
ఇంచుమించు అవే, అంటే అదే ఏదైతే లైన్ ఉంటుందో ఆ హెడ్డింగ్ ఏదైతే ఉంటుందో అదే తీసుకొని రాస్తూ ఉంటారు కొన్ని పేపర్లు మార్కు. ఎందుకు అని అంటే అది ఆంధ్రజ్యోతిలో V6లో కొంచెం సిమిలర్గా కనిపిస్తూ ఉంటుంది, మరి ఇంకో వేరే పేపర్లలో కనిపించదు. సో ఈ వార్త కూడా సేమ్ ఇదే ఫోటో ఇదే వార్త ఇలా కలిసినటువంటి చిత్రం. 100 కేంద్రంగా ప్రచారం, 100 రోజుల పరిపాలనపై రాష్ట్రంలో 3 పార్టీల వ్యూహ ప్రతి వ్యూహాలు, ఎన్నికల తమ పాలనకు రెఫరెండం అంటున్నటువంటి congress బూటకు హామీలను చూసి జనం మోసపోయారని బీఆర్ఎస్ విమర్శ. అవినీతి బీఆర్ఎస్ పోయి అవినీతి congress వచ్చింది అంటున్న బీజేపీ. ముగ్గురికి ముగ్గురు మంచిగా అనుకున్నారు. ఏమంటున్నారు అని అంటే ఎన్నికలు తమ పాలనకు రెఫరెండం అని చెప్పేసి congress చెప్తా ఉంది. వాస్తవానికి 6 గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలైనాయా, 6 గ్యారెంటీలో అందరికీ లబ్ధి చేరినాయి అంటే ఏం చెప్తావు?
ఎవరికి లబ్ధి చెందలే, ఒక్క మహిళలకు, అది కూడా కేవలం బస్సు దగ్గర మాత్రమే లబ్ధి చేకూరింది. ఆ లబ్ధి కూడా ఒక రకంగా ఇబ్బందికరంగానే ఉంటుంది రాష్ట్రానికి.
ఇబ్బందికరంగా ఉంటుంది కదా. ఒక అంశం ఏంది అని అంటే, ఒక ప్రాంతం, నేను ప్రాంతం పేర్లు కూడా చెప్పాలనుకోవట్లే, కానీ దగ్గర దగ్గరనే అదో నియోజకవర్గం ఇదో నియోజకవర్గం, తెలంగాణ రాష్ట్రంలో ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు అవి.
హ్మ్.
రెండు నియోజకవర్గాలు, నేను ప్రాంతాల పేరు చెప్పట్లే. జస్ట్ కొంతమంది మహిళలట కూరగాయలు తెచ్చుకుందామని చెప్పి కూరగాయలకు ఈ ఎక్స్ అనే కాడ ఒక దగ్గర మంచిగా ఉంటాయి కూరగాయల మార్కెట్ పెద్దగా ఉంటుంది అని చెప్పేసి ఆ 20 కిలోమీటర్ల దూరం ఉన్నది కదా, ఆడికి పోయి ఊకనే కదా బస్సు అని చెప్పేసి 10-10 మంది పోతురట బస్సులో, జస్ట్ కూరగాయలు తెచ్చుకొని.
హ్మ్. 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 అమల వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటా బస్సులెక్కి.
కూరగాయలు తెచ్చుకొని.
ఆ!
అండ్ ఇంకొక సిచ్యువేషన్ ఏంది అని అంటే, ఏదో సందర్భం వచ్చి అందరూ కూర్చురట.
హ్మ్.
కూర్చున్న కాడ గిట్ల చీర కొనాలి, సార కొనాలి అన్న సందర్భం వచ్చింది.
హ్మ్.
కొనేది ఒకటే చీర, ఒకటే చీర కొనడానికి 50 కిలోమీటర్లు పోయిరట.
హ్మ్. హ్మ్.
50 కిలోమీటర్లు అంటే హైదరాబాద్కు వచ్చిర్రు వాళ్ళు.
ఆ!
ఒక 50 కిలోమీటర్ల దూరం నుంచి ఎంతమంది, 13 మంది ఒక్క చీర కొననీకి.
ఊరు నుండి. 13 మంది. ఆ! ఆ!
ఉట్టిగానే కదా బస్సు, ఉట్టిగే కాబట్టి 13 మంది బస్సు ఎక్కి ఒక చీర కొనుక్కొని పోయిరట.
ఆ! ఉట్టిగనే. ఆ! ఆ!
అంటే ఇది ప్రజాధనాన్ని వృధా చేస్తున్నట్టు కాదా?
హ్మ్.
ప్రజాధనం వృధా అయితలేదా? మొర్రో మొర్రో అని మొత్తుకుంటున్నటువంటి అంశం ఏంది నేను రోజు అని అంటే, దయచేసి దీన్ని కొంచెం ప్రక్షాళన చేయాలి. వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, విద్యార్థులకు, పేద పిల్లలకు వాళ్లకు ఓ కార్డులు ఇష్యూ చేసి వాళ్లకు మీరు సర్వీస్ను ఉపయోగించుకోండి అని చెప్పేసి ఉచితంగా ఏం కాదు, అడ్డం దొడ్డం ఎవరికి పడితే వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఉపయోగించుకోని అంటే ఇట్లుంటుంది.
అవసరం ఉన్న వాళ్ళకి ఇయ్యాల. హ్మ్. పిల్లలు. హ్మ్. వాళ్ళకియ్యాలి ప్రత్యేకంగా. ఒక పాస్.
గతంలో కేసీఆర్ రైతు బంధు పెట్టి ఆ వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు, చెట్లకు, చేమలకు, పుట్టలకు, పెట్రోల్ బంకులకు రైతు బంధు ఎట్లయితే పడ్డదో ఇప్పుడు ఇది కూడా ఒక రకంగా నష్టమే.
అట్లే అయితుంది.
సరే, ఆల్రెడీ లాభాలలో ఉన్నది ఆర్టీసీ, లాభాలలో ఉన్నది కాబట్టి ఎటువంటి పనులు చేసినా ఏం కాదు అని అనుకున్న పరిస్థితి లేదు.
హ్మ్.
ఆర్టీసీ ఉన్నదే అడుగున ఉన్నది ఆర్టీసీ, అడుగున్న ఆర్టీసీలో మళ్ళీ ఉచితాలు. ఇంకా ఆర్టీసీని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
హ్మ్.
ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుదామని ఆర్టీసీ వాళ్ళంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంటారు. ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రభుత్వ సంస్థగా మారాలి అని చెప్పేసి. ఇక ప్రభుత్వ సంస్థగా మారేది ఎప్పుడు, లాభాలు వచ్చేది ఎప్పుడు? దయచేసి ఇది ఒకసారి గమనించాలి ప్రభుత్వం. ప్రభుత్వం గమనించి దీనిపైన కొంచెం ప్రక్షాళన చేస్తే బాగుంటుంది. ఇమ్మీడియట్గా అంతో కొంత అక్కడ వృధా అవుతున్నటువంటి ధనాన్ని, అక్కడ వృధా అవుతున్నటువంటి బడ్జెట్ని కాస్త ఇంకో దిక్కు మళ్లించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అండ్ బడ్జెట్ విషయానికి వచ్చింది కాబట్టి పాత ప్రభుత్వం ఉండే కదా బీఆర్ఎస్ వాళ్ళు ఈ చేనేత కార్మికులు ఉన్నారు కదా, చేనేత అన్నలు, వాళ్లకు 230 కోట్ల రూపాయలు బకాయింపులు చేసి బకాయిలు చెల్లించేది ఉండనట.
హ్మ్. హ్మ్.
230 కోట్లు పాత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఆ బకాయిలను వాళ్ళంతా పొన్నం ప్రభాకరు వాళ్ళు వీళ్ళు నలుగురు ఐదుగురు ఆ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళంతా పోయి revanth reddy గారికి విన్నపం పెట్టుకొని ఇట్లా పరిస్థితి నేతన్నలకి కష్టం ఉంది అని అంటే revanth reddy ఇమ్మీడియట్గా స్పందించి, ఇది కొంచెం హర్షించదగ్గ విషయం, revanth reddy ఇమ్మీడియట్గా స్పందించి సరే అని 50 కోట్లు ఇచ్చేసిండట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్లకు ఆసరా.
కొంచెం ఆసరా అయింది.
రానున్న రోజులల్లో ఇంకొంచెం కూడా చేస్తాము అన్నట్టుగా వాళ్ళు చెప్పేసినట్టు revanth reddy.
Revanth Reddy దగ్గర ఒక మంచి విషయం ఉంటుంది, ఏదన్నా దృష్టికి తీసుకొస్తే ఎక్కించుకుంటాడు. అహంతోటి ఇది నాకెందుకు పో, నాకు అవసరం లేదని అట్లా ఉండదు.
అట్లా ఉండదు revanth reddy.
అది కేసీఆర్ దగ్గర చూసినాం కానీ గతంలో అది revanth reddy దగ్గర లేదు.
ఏ నువ్వు ఏదన్నా ఇప్పుడు మీడియా మిత్రుడు కేసీఆర్ని అడిగిండు అనుకో,
ఏ నీకు తెలుసా అనా, నీకు తెలుసా, ఏ నువ్వు తెలుసా, నువ్వు చేస్తావా, కేసీఆర్ ఈ విధంగా వ్యవహరించా కానీ నీతోటి అవుతుందా, నువ్వు కూర్చుందిరా ముఖ్యమంత్రి పదవిలా ఇట్లా మాట్లాడుతుండే.
నీతోటి అవుతుందా, రామరి కూర్చో, నువ్వు రా అంటాడు.
కానీ revanth reddy దగ్గర అంటే వ్యక్తిగతంగా ఆయన కొంచెం దురుసుగా ఉంటుందేమో కానీ ప్రజల సమస్య ఒకటి దృష్టికి తీసుకొచ్చినప్పుడు మాస్గా ఉంటాడు.
Aggressive leader, mass leader Revanth Reddy, ఎవరన్నా కాదన్నా కానీ సమస్యల పట్ల కొంచెం అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఇమ్మీడియట్గా.
కానీ ఇటువంటి సమస్యలు దృష్టికి తీసుకొస్తే మాత్రం స్పందిస్తాడు. ఇదొక్కటి బాగుంటుంది, ఇదొక్కటైతే ఒప్పుకోదగ్గ విషయం.
అది ఒక రాజకీయ నాయకునికి, ఒక నాయకునికి, ఒక లీడర్కి ఉన్న లక్షణం ఏంది అని అంటే సమస్య పైన ఇమ్మీడియట్గా స్పందించాలి.
ఇమీడియట్గా స్పందించగలగాల. అది revanth reddy దగ్గర 100కు 100% ఉన్నది.